వైసీపీ ప్రభుత్వ హయాంలో సాగిన ఇసుక దోపిడీ భారీగానే ఉన్నట్లు బయటపడింది. అన్ని నదుల్లో శాటిలైట్ చిత్రాలను పరిశీలిస్తే 2611 హెక్టార్లలో అనుమతులు లేకుండా తవ్వినట్లు తేలింది. రీచ్లతో సంబంధం లేకుండా 3 కోట్ల 91 లక్షల టన్నుల ఇసుక తవ్వి తరలించినట్లు ప్రాథమికంగా గుర్తించారు. అప్పట్లో టన్ను 475 రూపాయల ధరతో అమ్మగా ఆ లెక్కన 1857.25 కోట్లు దోచుకున్నట్లు ప్రాథమిక అంచనా. ఈ దందాపై క్షేత్రస్థాయి తనిఖీలతో పాటు లోతుగా విచారణ జరిపించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. నదులు, రీచ్ల వారీగా ఇసుకలో జరిగిన అక్రమాలపై సుప్రీంకోర్టు ఆదేశాలతో రాష్ట్ర ప్రభుత్వం విచారణ జరుపుతోంది. 2021 మే నుంచి జేపీ పవర్ వెంచర్స్ సంస్థ రాష్ట్రంలో ఇసుక తవ్వకాలు చేపట్టగా 2022 ఆగస్టులో వైసీపీ నేతలు సిండికేట్లుగా ఏర్పడి దందా సాగించారు. ఆ తర్వాత 2023 డిసెంబర్ నుంచి ప్రతిమా ఇన్ఫ్రా, జీసీకేసీ సంస్థలు రంగంలోకి వచ్చాయి. మొత్తంగా ఇవన్నీ కలిపి అనుమతులు లేని రీచ్ల్లో భారీగా తవ్వకాలు చేసినట్లు తేలింది. ఏ ఏ రీచ్ల్లో ఎంత విస్తీర్ణంలో ఎంత పరిమాణంలో ఇసుక తవ్వాలో పేర్కొంటూ పర్యావరణ మదింపు సంస్థ అనుమతులు ఇస్తుంది. వాటిని ఈ గుత్తేదారు సంస్థలు ఉల్లంఘించాయి. అక్రమాల లెక్క తేల్చేందుకు గనుల శాఖ AP స్పేస్ అప్లికేషన్ సెంటర్ సాయం తీసుకుంది. నదుల వారీగా అధికారిక రీచ్ల వివరాలను AP శాఖకు అందజేసింది. గూగుల్ ఎర్త్ ప్రో పోర్టల్ ద్వారా ఇసుక తవ్వకాలు జరిగిన ప్రాంతాల్లో AP శాఖ మ్యాపింగ్ చేసింది. రీచ్ల్లో, రీచ్లకు బయట సాగిన తవ్వకాలు ఎంతన్నది అంచనా వేసి నివేదిక అందజేసింది. AP శాఖ నివేదిక ఆధారంగా మొత్తం 3 కోట్ల 91 లక్షల టన్నుల ఇసుక అక్రమ తవ్వకాలపై క్షేత్రస్థాయిలో సమగ్రంగా పరిశీలించేందుకు వీలుగా అదనపు గడువు కావాలని రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టును కోరేందుకు సిద్ధమవుతోంది.